దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము, శ్రమ నొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. దేవుని యొక్క మాటలు ఈరోజు మీకు తెలియజేయబడుతూ ఉన్నాయి. నీవు దేవునికి ఎప్పుడైతే మొరపెడుతూ ఉన్నావో, శ్రమలో ఉండి, ఆపదలో ఉండి, కష్టంలో ఉండి, నష్టంలో ఉండి, తెగుల్లో ఉండి నువ్వు దేవునికి మొరపెడుతున్నప్పుడు, నీ శ్రమ దినాన నీవు దేవునికి మొరపెడుతున్నప్పుడు దేవుడు నీ మొరని ఆలకిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నీ మొరని వింటూ ఉన్నాడు. ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీవు ఏ స్థితిలో ఉండి దేవునికి మొరపెడుతూ ఉన్నావో ఆ మొరపెట్టిన విధానమును బట్టి, నీవు ఉన్నటువంటి నీ స్థితిని బట్టి నీ దేవుడు నీ ఎడల జాలిపడి ఆయన నిన్ను ఓదార్స్తూ ఉన్నాడు. ఒక తల్లిలాగా నిన్ను ఓదార్స్తూ ఉన్నాడు. ఒక తండ్రిలాగా నిన్ను ఓదార్స్తూ ఉన్నాడు. ఒక ఆత్మీయుడిగా, ఒక స్నేహితుడిగా ఆయన నిన్ను నీపైన జాలిపడి ఓదారుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు అని. నీ శ్రమ దినాన నీవు దేవుణ్ణి ఆశ్రయించి ఆయనకి నీవు మొరపెట్టినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు మనుషులు నీకు దూరముగా ఉంటారేమో, కానీ నీ దేవుడు నీకు సమీపముగా ఉండి నీ యందు జాలిపడి ఆయన నీకు దగ్గరగా ఉండి నిన్ను ఓదారుస్తూ ఉన్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఎలాంటి దుఃఖకరమైనటువంటి స్థితిలో ఉన్నావో, ఎలాంటి ఒంటరితనము, ఎలాంటి భయమును నీవు అనుభవిస్తూ ఉన్నావో, అలాంటి స్థితిలో ఉన్న నీకు దేవుడు నీ ఎడల దేవుడు జాలిపడి ఆయన నిన్ను ఓదారుస్తూ ఆయన నీతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని బిడ్డలారా. యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము, జనమా నీవిక నిత్తం నీవేమాత్రము కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును. ఎంత అద్భుతమైనటువంటి మాట దేవుని బిడ్డలారా. జనమా నీవిక నే మాత్రము కన్నీళ్లు విడువవు. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు.
ఆయన నీ మొరని నిశ్చయముగా విని నిన్ను కరుణిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిస్తూ ఉన్నాడు. నీ బాధని, నీ కష్టమును, నీ ఆపదని మనుషులకు నువ్వు చెప్పుకున్నప్పుడు వెంటనే వారి నుండి నీకు సరియైన ఉత్తరము రాకపోవచ్చు, వెంటనే వారు నిన్ను ఓదార్చకపోవచ్చు, వెంటనే వారు నీకు సహాయం కూడా చేయకపోవచ్చు. కానీ నీ దేవుడు నీ యందు జాలిపడి నిన్ను ఓదారుస్తూ ఉన్నాడు, నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు, నీకు సహాయం చేస్తూ ఉన్నాడు, నీకు జవాబిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలరా, ఎలా ఉండాలో, ఎలా జీవించాలో, ఏమి చేయాలో, అలాంటి సమయంలో ఏమి చేయనటువంటి, ఏమి తోచనటువంటి ఆ ఆ స్థితిలో దేవుడు నీకు తోడుగా ఉంటూ నీకు ఉత్తరం ఇచ్చి సహాయం చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీవేమాత్రం కూడా కన్నీళ్ళు విడవవు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఏ స్థితిలో ఉండి మొరపెడుతున్నావో, ఎంతగా నీవు కన్నీళ్ళు కారుస్తూ ఉన్నావో, నీ కన్నీళ్ళు దేవుని సన్నిధానికి చేరిన దేవుని బిడ్డలారా, ఆయన చూచి ఉన్నాడు, నీ మొర విని ఉన్నాడు. అందుకే నీవు కన్నీళ్ళు విడవవు బిడ్డ, నా కుమారుడా, నీవు కన్నీళ్ళు విడవవు, నేను నీకు తోడుగా ఉన్నాను అని ఆయన నీతో మాట్లాడుతూ ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఎంత చక్కగా ఉంది దేవుని బిడ్డలారా. దినవృత్తాంతములు రెండో గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో, ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. అవును దేవుని బిడ్డలారా, ఇలాంటి రోగకరమైనటువంటి స్థితిలో ఒంటరిగా గదిలోనే ఉండి నీ వారు నీకు దగ్గరికి రాక దేవుని బిడ్డలారా, నువ్వు కన్నీళ్ళు విడుస్తున్నావు కావచ్చు, నువ్వు దేవునికి మొరపెడుతున్నావు కావచ్చు, నీ కుటుంబం కూడా నిన్ను బట్టి కుంగిపోతూ, బాధపడుతూ, నలిగిపోతూ, దుఃఖపడుతూ ఉంది కావచ్చు, కన్నీళ్ళు విడుస్తూ ఉంది కావచ్చు. కానీ దేవుడు నీకు నీ కుటుంబానికి చెప్పుచున్నాడు, ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. దేవుడు మీతో ఉంటూ ఉన్నాడు, మీ మధ్యలో ఉండి మిమ్మల్ని ఓదారుస్తూ ఉన్నాడు. నువ్వు కన్నీళ్ళు విడవవు అని చెప్పేసి అని ఆయన నీకు ఉత్తరం ఇస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట దేవుడు ఈరోజు నీకు తెలియజేస్తూ ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండం రెండవ అధ్యాయము ఏడవ వచనంలో దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా ఉంది, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. అవును దేవుని బిడ్డలారా, ట్రీట్మెంట్కి డబ్బులు లేకుండా ఉన్నావా? దేవుడు నీకేది కూడా తక్కువ చేయడంట. ఆహారము లేకుండా ఉన్నావా? సంతోషము లేకుండా ఉన్నావా? నీ కుటుంబంలో ప్రేమ లేకుండా ఉన్నావా? ఐక్యత లేకుండా, సమాధానము లేకుండా ఉన్నావా? మరి ఏది కూడా నీకు తక్కువ కాదు. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును.
నీ మొర వినగానే, నీ ప్రార్థన వినగానే, నీ మాట వినగానే ఆయన నిన్ను ఓదారుస్తూ నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు, నీకు తోడుగా ఉంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకు యెహోవా అంటున్నటువంటి మాట, నిశ్చయముగా నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరచుచున్నాను. ఎంత చక్కని మాట! నిశ్చయముగా నీకు మేలు చేయాలని దేవుడు నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. ఏంటి ఆ బలపరిచే మాట అంటే, కీడు కాలమున, ఆపత్కాలమున నీ శత్రువులు నీకు హాని చేయాలని చూసిన నీ శత్రువులు, నీకు అపాయము తలపెట్టాలని చూసిన నీ శత్రువులు, నిన్ను దుఃఖములో నిన్ను నలగొట్టాలని, నిన్ను దిగజార్చాలని, నిన్ను ఎదగకుండా చేయాలని చూసినటువంటి నీ శత్రువులు దేవుని బిడ్డలారా నీ కాళ్ళ దగ్గరికి వస్తారట. వచ్చి నీకు మొరలిడతారు. వాళ్ళు వారు చేసినటువంటి ప్రతిదాన్ని నీకు చెప్పుతారు. ఎంత అద్భుతమైన కార్యం దేవుడు నీ జీవితంలో చేయబోతూ ఉన్నాడు. ఎంత అద్భుతమైన మేలు దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, నీ మొర వినగానే, నీ మాట వినగానే దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తున్నాడు. ఇన్ని రోజుల నుంచి దేవునికి నీ మాటను వినిపింపజేయకుండా ఉన్నావా? ఈరోజు ఆయన నీ మాటను వినిపింపజేయి, నీ బాధను వినిపింపజేయి, నీ సమస్యను వినిపింపజేయి. దేవుడు నీ దగ్గరికి రాబోతున్నాడు. నీకు మేలు చేయడానికే నీ మధ్యలో ఉండబోతూ ఉన్నాడు. మనుషుల మీద ఆధారపడి ఉన్నావేమో, డాక్టర్ల పైన ఆధారపడి ఉన్నావేమో, అధికారులపైన ఆధారపడి ఉన్నావు కావచ్చు. కానీ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడి పైన ఆధారపడి నీ మొరని ఆయనకి వినిపింపజేసినట్లయితే నీకు నీ కుటుంబానికి ఆయన నిండారుగా మేలు చేయునుగాక. ఆమేన్.